Welcome to Vishwadhika Astro. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి అష్టమ శని అండి. సో ఇదివరకే మనము ఏలినాటి శని, అర్ధాష్టమ శని మీద ఒకసారి వీడియోస్ చేసి పెట్టాము. ఇది అష్టమ శని వారికి అండి. సో ఈ మూడు రకాల శనులు ఒకేసారి ఫామ్ అవుతాయండి. సో అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని. శని ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి వెళ్ళినప్పుడు ఈ మూడు రాశులు ఒకేసారి ఫామ్ అవుతాయి. ఫామ్ అవ్వడం అంటే ఏంటంటే మూడు రాశులు ఒకటి, ఈ మూడు శనులు ఒకటేసారి ఏర్పడతాయి అన్నమాట. ఏర్పడినప్పుడు అష్టమ శని వల్ల ఒక రాశి ఇబ్బంది పడుతుంది, అర్ధాష్టమ శని వల్ల ఒక రాశి ఇబ్బంది పడుతుంది, ఏలినాటి శని వల్ల మూడు రాశులు ఇబ్బంది పడతాయి. సో ఆయన ఒక్కసారి ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి వెళ్ళినప్పుడు ఐదు రకాల రాశులు తన గుప్పెట్లోకి వెళ్ళిపోతాయి. ఐదు రాశులు తన విముక్తి గుప్పెట్ నుంచి విడిపోతాయి అన్నమాట, ఫ్రీ అయిపోతారు వాళ్ళు. సో ఈ ఐదు రాశులు ఏంటి అనేది మనము ఈ మూడు పార్ట్లుగా మనం మూడు వీడియోలుగా చేసి పెడుతున్నాము, అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ రోజు అష్టమ శని కాబట్టి అష్టమ శని ఎప్పుడు ఫామ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాలకు శని ఇక్కడ కుంభరాశి, పదకొండు నెంబర్ ఉంది కదండి ఈ గడి, ఈ గడి కుంభరాశి, ఈ పన్నెండుది వచ్చేసి మీనరాశి. ఈ ఇక్కడి నుంచి శని ఈ టైంకి కరెక్ట్గా శని కుంభరాశి నుండి మీనరాశికి వెళ్తున్నాడు. ఇక్కడ ఉన్నాడు చూడండి శని భగవానుడు. సో ఈయన ప కుంభరాశి నుండి మీనరాశికి ఎప్పుడైతే వెళ్తాడో అప్పుడు ఐదు రాశుల్ని వదిలేస్తాడు, ఐదు రాశుల్ని పట్టుకుంటాడు. ఈ ఐదు రాశులు ఏలినాటి శని వల్ల మూడు, అష్టమ శనికి ఒకటి, అర్ధాష్టమ శనికి ఒకటి. ఇప్పుడు మన టాపిక్ అష్టమ శని కాబట్టి ఈ అష్టమ శనికి ఈ ఎవరు గుప్పెట్లోకి వెళ్ళిపోతున్నారని కూడా చూద్దాం. సో దానికంటే ముందు ఈ శని ఈ కుంభరాశి నుండి మీనరాశికి వెళ్ళడం ద్వారా ఇక్కడ షష్టగ్రహ కూటమి ఒకటి ఏర్పడుతుంది. ఈయన వెళ్ళడం వెళ్ళడమే ఒక ఒక కూటమి ఏర్పడుతుంది. సో కూటమి అంటే ఏంటంటే షష్ట అంటే ఆరు, కూటమి అంటే కలిసి ఉండుట. ఆరు గ్రహాలు కలిసి ఉన్నాయి. ఏవి? సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, శని, రాహు. అంటే ఈ ఆరు గ్రహాల ఇంపాక్ట్ ఆ షష్టగ్రహ కూటమి వల్ల కొన్ని రాశులకి ఇంపాక్ట్ ఉంటుంది, కొన్ని రాశులకి ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. సో ఇంపాక్ట్ ఉండకపోవచ్చు అంటే వాళ్ళ వాళ్ళ జన్మ కుండలి అంటే వాళ్ళ జన్మ చార్ట్ చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి. సో పరిస్థితి ఏంటంటే ఇప్పుడు షష్టగ్రహ కూటమి మీద కూడా మనం సపరేట్ వీడియో చేసాము, అది మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈ అష్టమ శని ఎవరు వెళ్తున్నారు, ఎవరు విముక్తి పొందుతున్నారు, ఎవరు గుప్పెట్లోకి వెళ్తున్నారు అని కనుక చూస్తే కనుక అష్టమ శని అంటే ఏంటి లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇంతకుముందు కుంభరాశిలో ఉన్నాడు కదండి, కర్కాటకం ఇదండి. ఇంతకుముందు KARKATAKA RASHI అష్టమ శనిలో ఉన్నారండి. అంటే ఇక్కడి నుంచి లెక్కేయండి, one two three four five six seven eight. అంటే ఏ రాశికైనా సరే ఎనిమిదవ భావం అష్టమం అంటే ఎయిట్, ఎయిత్ ప్లేస్లో శని ఉంటే కనుక వాళ్ళకు అష్టమ శని ఉంటుంది రెండున్నర సంవత్సరం. శని ఒక్కొక్క రాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు కదండి. సో ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇంతకుముందు ఈ KARKATAKA RASHI వారికి రెండున్నర సంవత్సరం అర్ధ అష్టమ శని ఫామ్ అయింది, అంటే ఏర్పడింది. ఇప్పుడు ఈయన కుంభరాశి నుండి మీనరాశిలోకి వెళ్తున్నాడు. సో ఎవరికి ఫామ్ అవుతుంది ఇప్పుడు? ఈ SIMHA RASHI వాళ్ళు అష్టమ శనిలోకి వెళ్ళిపోతున్నారు, KARKATAKA RASHI వాళ్ళని వదిలేస్తుంది. ఇక్కడ KARKATAKA RASHI వారిని వదిలేస్తుంది అంటే ఇక్కడ వాళ్ళకు శని మహాదశ కానీ శని అంతర్దశ కానీ వాళ్ళకి లేకపోయింది అనుకోండి, వాళ్ళకేం ఫలితాలు ఉండవు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఏలినాటి శని మాకు లేదు కదా, వాళ్ళకు ఉంది కదా అనుకునే దానికి లేదు. నేను మీకు ఒక లైవ్ చార్ట్ చూపిస్తాను, మీకు బాగా క్లారిటీ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డీటెయిల్స్ ఈరోజు డేట్ వేసి, ఈరోజు డేట్ పద్దెనిమిది ఫైవ్ థర్టీ సాయంత్రం ఫైవ్ థర్టీకి అనుకున్నాం. సో ఎవరో ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టారు. వీళ్ళ గ్రహస్థితి, వీళ్ళ జన్మకుండలి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు చూసారా, ఇప్పటికీ ఈ రోజు పుట్టిన వాళ్ళకి ఇంకా శని ఇక్కడ కుంభరాశిలోనే ఉన్నాడు. ఇంకా ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు శని ఇక్కడ నుంచి కుంభరాశి నుండి మీనరాశిలోకి వెళ్తాడు. సో ఇంకా వెళ్ళలేదు కాబట్టి అంతవరకు ఈ KARKATAKA RASHI వారికి ఆ అష్టమ శని ఉంటుంది. సో పరిస్థితి ఏంటంటే, నేను ఇందాక మాట్లాడాను కదా, ఎవరికి అష్టమ శని ఏలినాటి శని ఉన్నా లేకపోయినా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ అబ్బాయి ఎవరో పుట్టాడు కదండి, ఇప్పుడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ అనుకుందాం, వాళ్ళ గ్రహస్థితి చూద్దాం. వింశోత్తర దశకి వెళ్దాం. ఇక్కడ చూసారా, ఇక్కడ దశ ఏంటండి, మహాదశ, రాహు మహాదశ స్టార్ట్ అయింది ఈ అబ్బాయికి. సో ఈ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రాహు మహాదశలో పుట్టారు వీళ్ళు. పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఎక్కడైనా సరే వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం KARKATAKA RASHI వారికి ఇక్కడ మీరు ఈ స్లైడ్లో చూస్తే కనుక మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు KARKATAKA RASHI వారికి ఎలా అష్టమ శని నుంచి విముక్తి పొందారు. రెండున్నర సంవత్సరం నుంచి ఒక ఫ్రీగా వాళ్ళు ఫ్రీ అయిపోయారు అనుకున్నాం కదా. ఇప్పుడు వాళ్ళు జస్ట్ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఫ్రీ అయ్యారు అనుకుందాం. అమ్మయ్య వాళ్ళకి అర్ధ అష్టమ శని వాళ్ళకి పోయింది అనుకుందాం. వాళ్ళకు కర్మగాలి ఇక్కడ ఎక్కడైనా సరే ఈ మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఇక్కడ వేసుకోండి డేట్, అప్పుడు గురు మహారాజ్ శని అంతర్దశ స్టార్ట్ అయింది. ఇక్కడ శని ఉంది చూసారా, శని ఈ శని దశల్లో ఎక్కడైనా సరే వాళ్ళ వింశోత్తర దశల్లో, అంతర్దశలో కానీ మహాదశలో కానీ ప్రత్యంతర్దశలో కానీ ఎక్కడ శని వచ్చినా సరే అది ఏల్నాటి శని, అర్ధ అర్ధమ శని, అష్టమ శని లాగే వర్కౌట్ అవుతుంది. అంటే ఏల్నాటి శని, అర్ధమ శని, అష్టమ శని అక్కడ సపరేట్గా ఫామ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మన ఇంటర్నల్ మన జన్మజాతకంలో కూడా మనకు శని అంతర్దశ నడిచినా, శని ప్రత్యంతర్దశ నడిచినా, శని మహాదశ నడిచినా సేమ్ రిజల్ట్స్ ఉంటాయి మనకు. ఎందుకు శని అంటే ఎందుకు భయపడతారంటే శనిని కర్మకారకుడు అంటాం. అంటే మనం ఇది వరకు మనం చేసిన గుడ్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు, మంచి పనులు కావచ్చు, చెడ్డ పనులు కావచ్చు. మనం ఏదైనా ఒక ఎగ్జామ్ రాస్తామంటే ఆ ఎగ్జామ్కి ఒక రిజల్ట్ ఇస్తారు కదండి, రిజల్ట్ ఇవ్వకుండా అయితే ఉంటారు కదా. అట్లా ఆ రిజల్ట్ ఇచ్చేది ఎవరంటే శని భగవానుడు. అంటే మనం చేసిన గుడ్ కానీ బ్యాడ్ కానీ మన అనుభవంలోకి తీసుకొచ్చేది ఎవరంటే గ్రహం ఏదన్నా ఉందంటే అది శని భగవానుడు. ఇలా ఇలా ఏలినాటి శని వచ్చినప్పుడు, లేకపోతే అష్టమ శని వచ్చినప్పుడు, అర్ధాష్టమ శని వచ్చినప్పుడు, లేదా ఇట్లా అంతర్దశలో శని వచ్చినప్పుడు మనం చేసిన గుడ్డుకు మనం చేసిన బ్యాడ్కి రెండు దానిలోకి రిజల్ట్ ఇస్తాడు మనకైనా. సో అందుకే అది కొంచెం పెయిన్గా ఉంటుంది, పెయిన్ఫుల్ ఎక్కువగా ఉంటుంది. ఈ అర్ధాష్టమ శని అష్టమ శని ఎందుకు ఇంకా ఎక్కువ, ఏలినాటి శని ఇంకా ఎక్కువ పెయిన్ ఎందుకంటే ఏలినాటి శని ఏడున్నర సంవత్సరం ఉంటుంది, అష్టమ శని అర్ధాష్టమ శని రెండున్నర సంవత్సరం చొప్పున ఉంటుంది. సో ఏలినాటి శని అంటే ఇంకా ఎక్కువ కాబట్టి ఎక్కువ టైం స్పాన్ ఉంటాడు కాబట్టి దాని పెయిన్ ఇంకా ఎక్కువ ఉంటుంది. శని మహాదశ స్టార్ట్ అయింది అనుకోండి, అది ఇంకా ఎక్కువ ఉంటుంది. సో ఓకే, సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మనం ఇప్పుడు అష్టమ శని గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఎవరండి అష్టమ శనిలోకి వెళ్తుంది, బారిన పడుతుంది? SIMHA RASHI వాళ్ళు అష్టమ శని బారిన పడుతున్నారు. సో ఈ అష్టమ శని వల్ల SIMHA RASHI వల్ల ప్రయోజనాలు ఏంటి, ఉపద్రవాలు ఏంటి అనేది కూడా మనము నెక్స్ట్ ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాండి వారి రాశి ఫలాలు. సో ఈ SIMHA RASHI వారికి ఈ రెండున్నర సంవత్సరం శని వల్ల ఎలా ఉంటుంది అని ఇప్పుడు మనము ఒక్క ఒక్క గ్రహాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాం. అది కూడా గోచారం. అంటే గోచారం అంటే ఇప్పుడు శని భగవానుడు ప్రజెంట్ ఎలా తిరుగుతున్నాడు అనే దాన్ని బట్టి మనం బేస్ చేసుకొని చెప్తున్నాం. అందువల్లనే రాశి ఫలాలు మీరు టీవీలో చూసినా యూట్యూబ్లో చూసినా ఎందుకు అన్ని ఎగ్జాక్ట్గా ఆపాదించుకోబడవంటే, అందరికీ ఎగ్జాక్ట్గా జరగవంటే వాళ్ళ జన్మజాతకంలో శని స్ట్రాంగ్ అయి ఉండొచ్చు, వాళ్ళ జన్మజాతకంలో శని అంతర్దశ లేకపోయి ఉండొచ్చు, వాళ్ళ కర్మలు చాలా బాగుండి ఉండొచ్చు. సో వాళ్ళ జన్మజాతకంలో శని ఉన్న ప్లేస్కి మంచి శుభదృష్టిలు పడి ఉండొచ్చు, గురువు చూస్తుండొచ్చు, శుక్రుడు చూస్తూ, సో చాలా కారణాలు ఉండొచ్చు. సో పరిస్థితి ఏంటంటే జన్మజాతక విశ్లేషణ కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో జన్మజాతకం కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. అందుకే రాశి ఫలాలు ఒక జనరలైజ్డ్గా చెప్తారు. అంటే ఈ గోచారం ఇలా వెళ్తుంది, ఈ శని వల్ల ఇలా ఇలా ప్రతి రాశికి ఇలా జరగచ్చు అని చెప్పి చెప్తారు. కానీ మీ జన్మజాతకంలో బాగుంటే కనుక ఓకే, జరగకపోవచ్చు ఆ ఫలితాలు, బ్యాడ్ ఫలితాలు. కానీ సేమ్ మీ జన్మజాతకంలో కూడా అలాగే ఉందనుకోండి, మీరు పుట్టినప్పుడు కూడా గ్రహస్థితి అలాగే ఉందనుకోండి, ఇవి ఎగ్జాక్ట్గా మీకు ఆపాదించుకోవచ్చు. అంటే మీరు ఎగ్జాక్ట్గా మీకు బాగా వర్తిస్తాయి అవన్నీ. సో అందుకే రాశి ఫలాలు ఎందుకు ఎక్కువ మందికి ఎగ్జాక్ట్గా ఎయిటీ పర్సెంట్ మ్యాచ్ అయితే, ఫార్టీ పర్సెంట్ మ్యాచ్ అయితే, సిక్స్టీ పర్సెంట్ మ్యాచ్ అయితే అంటే జన్మ JATAKAM ఇంపాక్ట్ ఉంటుంది అక్కడ. సో ఈ SIMHA RASHI వారికి రాశి ఫలాలు ఈ రెండున్నర సంవత్సరం శని వల్ల ఎలా ఉంటుందనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను, నెక్స్ట్ వీడియో అష్టమ శని పార్ట్ టూ అని, దాంట్లో మీరు చూడొచ్చండి. Thank you అండి.